అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ ఈ నామం వినగానే మనసు ఎందుకు ప్రశాంతంగా మారుతుందో ఇప్పుడు తెలుసుకుందాము. తిరుమల శ్రీ వెంకటేశ్వరస్వామి మహిమలు. తిరుమల కొండలపై వెలసిన శ్రీ వెంకటేశ్వరస్వామి కలియుగ ప్రత్యక్ష దైవంగా భక్తులచే ఆరాధింపబడుతాడు. భక్తితో అడిగితే కోరిన కోరికలు నెరవేర్చే దేవుడు స్వామివారు. స్వామివారు కొండలపై ఎందుకు వెలిశారో ఇప్పుడు తెలుసుకుందాము. కలియుగంలో మానవులు పాపాలలో మునిగిపోతారని తెలిసి వారిని రక్షించేందుకు విష్ణుమూర్తి వెంకటేశ్వరుడిగా అవతరించి తిరుమల కొండలపై నివసిస్తున్నాడు. స్వామికి ఇంకా అప్పు ఎందుకు ఉందో తెలుసుకుందాము. పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకునే సమయంలో కుబేరుడి దగ్గర నుంచి తీసుకున్న అప్పు ఇప్పటికీ కొనసాగుతుందని పురాణాలు చెబుతున్నాయి. భక్తులు వేసే హుండీ కానుకలు ఆ అప్పు తీర్చడానికని భక్తుల నమ్మకం. స్వామి విగ్రహంలో చెమట ఎందుకు వస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాము. స్వామివారు ప్రత్యక్షంగా జీవించి ఉన్న దేవుడు అనే సంకేతంగా విగ్రహంపై ఎప్పుడూ ఉష్ణోగ్రత చెమట ఉంటుందని అర్చకులు చెబుతున్నారు. పురాణాల ప్రకారం స్వామివారు లక్ష్మీదేవితో వివాహం చేసుకున్నారు. కానీ భక్తుల కోరికల కోసం తిరుమలలో మాత్రం బ్రహ్మచారిగా దర్శనమిస్తారు. తిరుమలలో తులసి ఎందుకు ప్రత్యేకమనేది ఇప్పుడు తెలుసుకుందాము. స్వామివారికి తులసి అత్యంత ప్రియమైనది. తులసి లేకుండా నైవేద్యం సంపూర్ణం కాదని శాస్త్రం చెబుతుంది. స్వామివారి పేరు వినగానే మనసుకు ఎందుకు ప్రశాంతంగా ఉంటుందో తెలుసుకుందాము. ఓం నమో వెంకటేశాయ ఈ నామం జపిస్తే భయం తొలగుతుంది, మనసుకు ప్రశాంతి లభిస్తుంది, పాపాలు నశిస్తాయని విశ్వాసం. కలియుగంలో భక్తులను కాపాడేందుకు తిరుమల కొండలపై వెలసిన దేవుడు శ్రీ వెంకటేశ్వరస్వామి. విష్ణుమూర్తి భూమికి వచ్చి శేషాద్రి కొండలపై నివసించారు. అక్కడే ఆయన వెంకటేశ్వరుడిగా ప్రసిద్ధి చెందారు. కుబేరుడి అప్పు తీర్చేందుకు భక్తులు కానుకలు స్వీకరిస్తాడు. ఓం నమో వెంకటేశాయ అని ఒక్కసారి మనస్ఫూర్తిగా జపిస్తే జీవితంలోని కష్టాలు కరిగిపోతాయి.